ఇప్పుడు వాణిజ్య వార్తల సమాహారం బిజినెస్ న్యూస్ చూద్దాం.
అమెరికన్ ఆటోమొబైల్ కంపెనీ ఫోర్డ్ తమిళనాడులోని చెన్నై ప్లాంట్ తయారీ కార్యకలాపాలను పునఃప్రారంభించడానికి సిద్ధమైంది. దీనికోసం సంస్థ తమిళనాడు ప్రభుత్వంతో ఒక అవగాహన ఒప్పందంపై సంతకం చేసింది. ఫోర్డ్ కంపెనీ మరైమలై నగర్ ప్లాంట్లో నెక్స్ట్ జనరేషన్ ఇంజిన్ తయారీకి కొత్త లైన్ను ఏర్పాటు చేయనుంది. ఈ ప్రాజెక్టు కోసం మూడు వేల రెండు వందల యాభై కోట్లు పెట్టుబడి పెట్టనుంది. ఇందులో ఆరు వందల కంటే ఎక్కువ ప్రత్యక్ష ఉద్యోగాలు, అనేక పరోక్ష ఉపాధి అవకాశాలు లభిస్తాయి. Google C E O Sundar Pichai Alphabet company record స్థాయి ఆదాయాన్ని సాధించిందని వెల్లడించారు. ఈ ఏడాది క్యూ త్రీలో గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ ఏకంగా వంద బిలియన్ డాలర్ల ఆదాయం సాధించింది. కంపెనీ చరిత్రలో ఈ స్థాయి ఆదాయాలను నమోదు చేయడం ఇదే తొలిసారి. గూగుల్ క్లౌడ్ ఆదాయం ముప్పై నాలుగు శాతం పెరిగి పదిహేను పాయింట్ ఒకటి ఆరు బిలియన్ డాలర్లకు చేరింది. ఏఐ విప్లవంలో గూగుల్ సగటు ఆదాయం రెండు వందల మిలియన్ డాలర్ల నుంచి ఏకంగా వంద బిలియన్ డాలర్లకు చేరుకుంది. వార్నర్ బ్రదర్స్ డిస్కవరీ సంస్థ స్టూడియో స్ట్రీమింగ్ వ్యాపారాన్ని నెట్ఫ్లిక్స్ కొనుగోలు చేయనుంది. ఈ ప్రక్రియలో భాగంగా నెట్ఫ్లిక్స్ మొయోలిస్ అండ్ కంపెనీ అనే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకును ఆర్థిక సలహాదారుగా నియమించింది. ఇదే బ్యాంక్ స్కైడౌన్స్ మీడియాకు పారమౌంట్ గ్లోబల్ కొనుగోలు ఒప్పందంలో సలహా ఇచ్చింది. నెట్ఫ్లిక్స్ ఇప్పటికే వార్నర్ బ్రదర్స్ ఆర్థిక వివరాల డేటా యాక్సెస్ ను పొందింది. ఐఫోన్ తయారీ సంస్థ యాపిల్ సెప్టెంబర్ త్రైమాసికంలో తొమ్మిది లక్షల కోట్ల ఆదాయాన్ని నమోదు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు ఇదే త్రైమాసికంతో పోలిస్తే ఇది ఎనిమిది శాతం ఎక్కువ. ప్రస్తుత మార్కెట్లలో రికార్డు ఆదాయాలను సాధించామని తెలిపింది. కొత్త ఐఫోన్ సెవెంటీన్ కు ప్రపంచవ్యాప్తంగా మంచి స్పందన రావడంతో డిసెంబర్ త్రైమాసికంలోనూ మంచి ఆదాయాలను సంస్థ ఆశిస్తోంది. హైదరాబాద్లో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉంది. ఇక ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పన్నెండు వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల గోల్డ్ ధర ఒక లక్ష ఇరవై మూడు వేల నూట యాభై రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర ఒక లక్ష అరవై ఆరు వేల రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఎనభై ఎనిమిది రూపాయల డెబ్బై ఏడు పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట రెండు రూపాయల తొంభై ఐదు పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ నూట పదహారు రూపాయల పంతొమ్మిది పైసలుగా ఉంది.
శుక్రవారం ఉదయం లాభాల్లో ప్రారంభమైన దేశీయ స్టాక్ మార్కెట్లు ట్రేడింగ్ క్లోజ్ అయ్యే సమయానికి నష్టాలను చవిచూశాయి. సెన్సెక్స్ నాలుగు వందల అరవై ఐదు పాయింట్ ఏడు ఐదు పాయింట్ల నష్టంతో ఎనభై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది వద్ద, నిఫ్టీ నూట యాభై ఐదు పాయింట్ల నష్టంతో ఇరవై ఐదు వేల ఏడు వందల ఇరవై రెండు పాయింట్ల వద్ద ముగిశాయి. Fineotex chemical, Lancor holdings, Muffain green finance, the Grove tea company limited వంటి కంపెనీలు టాప్ గెయినర్స్ జాబితాలో చేరాయి.